అసలు kubera kuncham ఉందా? ఆ kubera kuncham ఉంటే మరి ఇదివరకు నుంచి కూడా మన తాత ముత్తాతల నుంచి కూడా వీళ్ళల్లో ఉండాలి కదా. అప్పుడు ఎప్పుడూ విననటువంటి విధానాలు ఇప్పుడు కొత్తగా ఎందుకు వస్తున్నాయి? kubera kuncham ఇంట్లో ఉంటే చాలా మంచిది, లేకపోతే ఉద్యోగ వ్యాపార సంస్థల్లో కనుక ఉంటే ఇంకా చాలా మంచిది, ధన ఆదాయం పెరుగుతూ ఉంటుంది అంటే ఈ కుబేర కుంచాలు నిజం చెప్పాలి అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన, నారాయణమూర్తికి సంబంధించినటువంటి ఆలయాల్లో ప్రత్యేకంగా ఉంటూ ఉంటాయి కుబేర కుంచము అని చెప్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుంది అంటే ఆ ఆలయ అభివృద్ధి అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఆగమశాస్త్ర నియమాల్లో ఇదొక చిన్నదైనటువంటి ఒక వాస్తు నియమం కింద నైరుతి మూల పెడుతూ ఉంటారు. దానివల్ల జరిగేటువంటిది ఏంటంటే మనకు వచ్చేటువంటి ఆదాయం, గుడికి వచ్చేటువంటి ఆదాయం పెరుగుతూ ఉంటుంది. దానివల్ల ఆ గుడిని ఆశ్రయించి ఉన్నటువంటి వాళ్ళని పోషించడం, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి మూల విరాట్టుకి కావాల్సినటువంటి సేవలు నిత్యము నిత్యము జరిగేటువంటివి, వారం వారం జరిగేటువంటివి, మాసములు బట్టి జరిగేటువంటివి, వార్షికములను బట్టి జరిగేటువంటివి, ఈ ఉత్సవములు ఏవైతే ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయో ఇవన్నీ కూడా ఎటువంటి లోటు లేకుండా జరిపించగలిగేటువంటి శక్తి ఆ యాజమాన్యానికి లభిస్తూ ఉంటుంది. దాంతోపాటు అన్నదానములు అని దాదాపు ఆ ఉత్సవాలు ఏవి భగవానుడికి చేసినా సరే వచ్చేటువంటి భక్తులందరికీ కూడా నిత్య ప్రసాద కైంకర్యం జరుగుతూ ఉంటుంది. ప్రసాదాలు పెట్టడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది అక్కడ నిత్యము కూడా. అటువంటి వారందరికీ కూడా లేదనకుండా ప్రసాద వితరణ జరగడం కోసం ఇటువంటి డబ్బు గుడులకు ఆదాయంగా లభించడం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి విషయం. కనుక అటువంటి గుళ్ళలోనూ ప్రత్యేకమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలలోనూ పెడతామే తప్ప ఇళ్లల్లో పెట్టుకోవడం లేకపోతే వృత్తి వ్యాపార సంస్థల్లో పెట్టుకోవడం అనేటువంటిది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వింటున్నటువంటి విషయం. నిజం చెప్పాలి అంటే ఇళ్లకి సంబంధించి, వ్యాపార సంబంధాలకు సంబంధించి, సంస్థలకు సంబంధించినటువంటి kubera kuncham అంటే ఇళ్లకి సంబంధించి ముందు చీపురు, ఆ చీపురు కుబేర స్థానం, దాంతోనే ఇల్లంతా ఊడుస్తూ ఉంటాం. ఇంట్లో మనం ధూళి మట్టి దీనింతటితో నడుస్తూ ఉంటాం. ఇల్లంతా కూడా ఎప్పటికప్పుడు చిరాగ్గా అవుతూ ఉంటుంది. ఆ చిరాకును అలా ఉంచుకోకుండా పొద్దున సాయంకాలం ఏ చీపురుతో అయితే ఇంటినంతా కూడా శుభ్రపరుచుకుంటూ ఉంటామో ఆ చీపురే మనకి కుబేర స్థానం, లక్ష్మీ స్థానం గుర్తుపెట్టుకోండి. అందుకని ఆ చీపురిని ఊడవడం అయిపోయిన తర్వాత ఎలా పడితే అలా పెట్టకుండా, అలాగే చీపురి ముందు అంచులతో ఊడ్చే వాళ్ళు ఉంటారు, అలా ఊడవకుండా చీపురి మధ్యస్థానం నేలకి తగలాలి. దానివల్ల ఐశ్వర్య వృద్ధి జరుగుతూ ఉంటుంది ఇంట్లో. ఆ చీపురిని ఉంచే స్థానాన్ని బట్టి కూడా ఐశ్వర్య వృద్ధి జరుగుతుంటుంది. కొంతమంది కుంచెల కింద పెట్టి పెడతారు, కొంతమంది కర్ర వెనకాల పట్టుకునేటువంటి హ్యాండిల్ కింద నేల కానించి నిలబెడుతూ ఉంటారు. ఈ నిలబెట్టడం అనేటువంటి పద్ధతి ఎలా ఉన్నా ఎలా చేసినా అసలైనటువంటి విధానం ఈ లక్ష్మీతత్వమైనటువంటి ఆ చీపురుని ఉంచుకునేటువంటి తత్వం ఏమిటి అంటే నేల మీద పడుకోబెడుతూ ఉండడం, వీలైనంత మన కాళ్ళకి తగలకుండా.
ఎవరి దృష్టి దాని మీద పడకుండా ఒక మూలకి పడుకోబెట్టడం అనేటువంటిది ఉన్నతమైనటువంటి స్థితి. ఆ స్థితిలో కనుక ఇంట్లో చీపురు పైగా ఊడ్చిన తర్వాత ఒక ఇప్పుడు ఎలాగైతే ఏదైనా మరక పడింది ఇంట్లో, ఆ మరకని కొంత నీళ్లు జల్లి గుడ్డతో ఎలాగైతే తుడిచిన తర్వాత ఆ గుడ్డను కూడా మళ్ళీ నీళ్లతో ఉతుక్కుని పక్కన పెట్టుకుని మళ్ళీ ఆరేసుకుని ఇంకో విషయానికి ఉపయోగించుకుంటూ ఉంటాము. అలా ఒకసారి ఇల్లు ఊడ్చిన తర్వాత అన్ని ప్రదేశాన్ని శుభ్రం చేసిన తర్వాత చేతిని తడి చేసుకుని ఆ చేత్తో ఆ కుంచాన్ని కనుక ఒకసారి తుడిచి శుభ్రంగా ఆ లక్ష్మీతత్వాన్ని కనుక అందులోకి మళ్ళీ మనం చూసుకుంటూ ఆ చీపిని మర్యాదపూర్వకంగా శ్రద్ధాపూర్వకంగా ఒక చోట ఉంచినట్లయితే దానివల్ల అధికమైనటువంటి ఐశ్వర్యం మనకి లభిస్తుంది అనేటువంటిది మనకి సనాతన ధర్మం చెప్తున్నటువంటి విషయం. అంతే తప్ప కుబేర కుంచాలు అందులో గవ్వలు వేయండి, లేకపోతే ఇంకో గోమతి చక్రాలు తీసుకోండి. ఒకప్పుడు అసలు గోమతి చక్రాలు ఇంట్లో మన వ్యవహారికమైనటువంటి విషయాల్లో అసలు వాడేందుకే ఉపయోగించేవాళ్ళు కాదు. గవ్వలు అంటారా ప్రతి ఇంట్లోనూ ఉండేవి. అందులో కూడా ఆడుకోవడానికి చక్కగా నల్ల గవ్వలు పెద్దవి వాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇంట్లో అంతకు మించి గవ్వలు ఉన్నాయి అంటే ఏదో చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ కొంత 90sలో అట్లా బాగా ప్రాచుర్యం పొందాయి. అంతకు మించి గవ్వలు అనేటువంటివి సముద్రానికి సంబంధించినటువంటి ఇట్లాంటి వ్యవహారాలు ఏవి వీలైనంత వరకు ఇంట్లో ఉంచుకునేవాళ్ళు కాదు. ఒక శంఖు మాత్రం భగవానుడి శివుని యొక్క అభిషేకం యందు, విష్ణువు యొక్క అభిషేకం యందు నిత్య దేవతార్చన ఇంట్లో చేసేవాళ్ళు కూడా చిన్న శంఖువుని మాత్రం ఇంట్లో ఉంచుకునేవాళ్ళు. ఆ తర్వాత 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 వచ్చినటువంటి డెకరేటివ్ ఐటమ్స్ కానీ, శంఖాలతో కానీ గవ్వలతో కానీ చేసేటువంటి ఐటమ్స్ కానీ వీలైనంత వరకు మనం ఇళ్లల్లో ఉంచుకోకుండా ఉంటే మంచిది. కారణం వెంటనే ప్రతి వాళ్ళు అడుగుతారు, కారణం ఏంటండి, పెట్టుకున్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా అని అనుకుంటూ ఉంటాం. అది చూడండి, మీరు శంఖాన్ని కానీ గవ్వల్ని కానీ చెవు దగ్గర పెట్టుకుంటే ఏం వినిపిస్తుందంటే సముద్రపు హోరు వినపడుతూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ఇవి అధిక శాతంలో ఉంటుంటాయో ఆ ఇంట్లో కూడా తెలియనటువంటి అంతర్గతమైనటువంటి పోరు పెరుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కనుక వీలైనంత వరకు ఇలాంటి వస్తువుల్ని మనం ఇంట్లోకి ఎక్కువ అట్రాక్ట్ చేయకుండా, ఏదో లక్ష్మీ గవ్వలని ఈ మధ్య తెల్లటి లేదంటే మీగడ పాల మీగడ మీద ఉన్నటువంటి తెలుపు ఏదైతే ఉంటుందో పసుపు తెలుపు కలిపినటువంటి వర్ణంలో ఉన్నటువంటి ఆ గవ్వల్ని లక్ష్మీ గవ్వలు లక్ష్మీ గవ్వలని ఇంట్లో పెట్టుకుంటున్నాం. ఆ గవ్వల్ని ఇంట్లో పెట్టుకుంటున్నాము అంటే పెట్టేసేసి దేవుడి దగ్గర ఓ మూల పెట్టేసి దానివల్ల నాకు ఐశ్వర్యం పెరుగుతుంది అనుకోవడం కూడా పద్ధతి కాదు. వాటిని పూట పూట తీయాలి, వీలైనంత చక్కగా వాటిని నీటితో కడగాలి, మళ్ళీ తుడవాలి, ఎక్కడ కూడా తడి లేకుండా వాటి మీద గంధాన్ని కుంకాన్ని అలది అమ్మవారి ముందు రోజు కూడా పొద్దున సాయంకాలం దీపారాధన అవ్వగానే మొత్తం పూజంతా అయ్యే లోపల చక్కగా ఓ 2 సార్లు ఇలా తీసి అమ్మవారు అయ్యవారు ఆడుతున్నట్లుగా ఓ ప్లేట్ తీసుకుని దానిలో ఆ గవ్వలతో ఒక మూడు ఆటలు మూడు ఎత్తులు వేస్తూ ఉండాలి. అలా వేసి ఆ రోజు ఏ సంఖ్య అయితే వస్తుందో ఆ సంఖ్యనంతా కూడా కూడుకుని దానితో ఇవాల్టి పనులన్నీ, ఇవాళ రోజు మనం చేసుకునేటువంటి పనులన్నీ కూడా దాంతో సమానంగా ఇప్పుడు మొత్తం ఒక 6 7 లేకపోతే ఒక 3 అట్లా పడింది అనుకుందాం లెక్క, ఊరికే ఒక ఆలోచనకి చెప్పుకుందాం. 6 7 కలిపితే ఎంత అవుతుంది? 13. 13 + 3 16 అవుతుంది. 16లో అంటే 6 + 1 7 అవుతుంది. అంటే ఇవాళ జరిగేటువంటి పనులన్నీ కూడా 7 సంఖ్యతో ముడిపెట్టుకుని కనుక మనం చేసుకున్నట్లయితే దానివల్ల ఆ ఇంట అలక్ష్మీతత్వం అనేటువంటిది వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ ఇంటైతే లక్ష్మీ గవ్వలకి నిత్యము పూజ జరుగుతూ ఉంటుందో, ఏ ఇంటైతే లక్ష్మీ గవ్వల్ని అమ్మవారి ముందు నిత్యము కూడా అయ్యవారు అమ్మవారు ఆడుతున్నారన్నట్లుగా 3 ఎత్తులు వేస్తూ ఉంటాము. ఆ చిట్ట చివరి ఎత్తు అమ్మవారిది అవుతుంది. ఇంకా దాన్ని కదిలించకుండా ఆ ఎత్తు ఆ పూటకి అలాగే ఉంచేసి పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. అలా వాటితో సముచితమైనటువంటి స్థాయిలో మన జీవితాన్ని ఒక 24 గంటల్ని నిర్దేశించుకోవడం కోసం ఈ గవ్వాల్ని ఏర్పాటు చేశారే తప్ప అవి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఐశ్వర్యం పెరుగుతుంది, ఊరికి అలా తెచ్చి అలా పెట్టేసుకోండి ఇలా చెప్పేటువంటివన్నీ కూడా సరైన పద్ధతులు కావు. పొద్దున సాయంకాలం ధూపం వేయాలి, తప్పనిసరిగా పొద్దున పూట గవ్వల్ని కడిగి పెడుతూ ఉండాలి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ లక్ష్మీ కుంచం అనేటువంటిది కూడా, గోమతి చక్రాలు ఇవన్నీ కూడా తాంత్రికమైనటువంటి వస్తువులు. నిజంగా ఇదివరకు మన ఇళ్లలో ఎవరిళ్లలోనూ లేవు, ఇప్పుడు కొత్తగా వింటున్నాం అవన్నీ కూడా. ఏదన్నా అనారోగ్యం, విపరీతమైనటువంటి అనారోగ్యం జరిగినట్లయితే, లేదు మనం తట్టుకోలేనంత అంతంత కష్టాలు నిజంగా ఉన్నటువంటి వాళ్ళు అవన్నీ అసలు వాళ్ళకి మైండ్ వెళ్ళనే వెళ్ళదు. నిజంగా ఎవరైనా వీడియో చూస్తూ మాకు చాలా కష్టాలు ఉన్నాయి అన్నవాళ్ళు మాత్రం గోమతి చక్రాలు ఒక 5 తీసుకుని అనారోగ్యవంతులైనటువంటి వాళ్ళ యొక్క మంచం కోడుకి కట్టి వాళ్ళకి అనారోగ్యం తగ్గిన తర్వాత ఆ గోమతి చక్రాలు తీసుకువెళ్ళి ఏదైనా ఒక పారేటువంటి నదిలో పడేసేస్తే అక్కడికి ఆ అనారోగ్యం వెళ్ళిపోతుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అది కూడా అందరూ చేసేటువంటి వ్యవహారాలు కావు ఇవి. కొంత సమగ్రమైనటువంటి దాని గురించినటువంటి సరైన విద్య మనకి తెలియాలి. తెలియకుండా మాత్రం వ్యవహారాలు ఏవి చేయడానికి అవకాశం లేదు. కనుక మన పెద్దలు చెప్పినట్లు ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవడం, బూజు లేకుండా ఉంచుకోవడం, దుమ్ము ధూళి లేకుండా ఉంచుకుంటూ ఉండడం, చిరిగిన బట్టలు ఉండకుండా చూసుకుంటూ ఉండడం, దాంతోపాటు ఇంటితో పాటు భగవంతుణ్ణి నిత్య ఆరాధన చేసుకుంటూ ఉండడం, మనం శుచి శుభ్రతతో సాంప్రదాయ వస్త్రాన్ని ధరించి ఇంట్లో అలంకారంగా చక్కగా చూపరులకు కూడా ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా మనం ఉంటూ ఉండడం, చిరునవ్వుతో ఉంటూ ఉండడం, వీలైనంత పరుల గురించి తక్కువ మాట్లాడడం, ఆనందంగా జీవితాన్ని గడపడం, ఉన్నదానిలో 50% దాచుకుని మిగతా 50%లో మన జీవితాన్ని గడుపుకుంటూ ఉండడం. దీన్ని మించినటువంటి ఐశ్వర్యతత్వము లేదు, దీన్ని మించిన కుబేరతత్వము లేదు. మీరు సంపాదించే దానిలో మొట్టమొదటి రోజు సంపాదనని తప్పనిసరిగా ఒక కుండీ పెట్టుకుని ఆ కుండీలో ఎర్ర వస్త్రాన్ని పెట్టి ఆ ఎర్ర వస్త్రంలో మొదటి రోజు సంపాదన వచ్చిన తర్వాత దైవానికి కొంత మనం దాన్ని వెచ్చించిన తర్వాత మిగతా దానిలో ఒక 100 రూపాయలు 10 రూపాయలు తీసి ఎవ్రీ మంత్ ఆ ఎర్ర గుడ్డలో కట్టి ఒక కుండీలో పెట్టుకుంటూ ఉండండి. దానివల్ల మీ ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. చీపుర్ని మర్యాదపూర్వకంగా చూడండి. దాన్ని అనునిత్యం కూడా కొంచెం నీట్గా వెంట్రుకలు దుమ్ము దానికి లేకుండా బూజు లేకుండా శుభ్రం చేసుకుంటూ ఉండండి. దీనివల్ల ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధించగలమైనటువంటి ఆత్మస్థైర్యం పెరుగుతూ ఉంటుంది. ఇటువంటి పనులు మనల్ని వృద్ధి చేస్తాయే తప్ప అనవసరమైన వస్తువుల్ని తెచ్చుకుని ఇంట్లో జమ చేసుకోవడం వల్ల దాని అనవసరమైన క్లమ్జీనెస్, అసలు ఏమి చేయకపోవడం వల్ల కొన్ని కొన్ని ఇంట్లో ఉండడం వల్ల కలిగేటువంటి నష్టాలు కూడా అనుభవించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కనుక గమనించండి, ఆనందంగా ఉండండి. వచ్చే ఎపిసోడ్లో మరో అద్భుతమైన విషయంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ నమస్కారం.